అందరికీ శుభ సాయంత్రం. కన్నుల పండుగగా ఉంది వేదిక. రేపు ఇరవై ఏడవ తారీఖు సినిమా యొక్క విజయం ఎలా ఉండబోతోందో సూచనాప్రాయంగా ఇవాళ తెలిసిపోతుంది. అతిశయోక్తి కాదు. ఇప్పుడు మనం చూసిన ఆ విజువల్స్ అయితేనేమి, తర్వాత మాట్లాడినటువంటి సినిమాకు పనిచేసిన టెక్నీషియన్స్ వాళ్ళ యొక్క అనుభవాలు, వాళ్ళ యొక్క సంతృప్తి, వాళ్ళ యొక్క ఏమంటాం కించిత్ ఒక మంచి ప్రాజెక్ట్ పనిచేశానటువంటి ఒక ఏమంటాం వాళ్ళ యొక్క ఆనందం వాళ్ళ మాటలో వ్యక్తం అవుతుంది. మోహన్ బాబు గారి ఇంటి మనిషిగా నాకు చాలా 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 సంతోషం అనిపిస్తుంది. మోహన్ బాబు గారి మనసు చాలా గొప్పది. ఎక్కడ ఉన్నా కానీ పేరు పెట్టి పిలిచి పలకరిస్తారు. సినిమా అంటూ మొదలు పెడితే పిలిచి పాటనిస్తారు. ఈ సినిమాకు నాకేం తక్కువ చేయలేదు. అతి కీలకమైనటువంటి చివరిలో క్లైమాక్స్లో వచ్చేటువంటి కథకి మంచి మూలమైనటువంటి ఒక మంచి పాటని నా చేత ఇచ్చి రా నాకు ఇచ్చి రాయించుకున్నారు. సింహభాగం పాటలు మా సోదరులు అశోక్ తేజ గారు రాశారు. అద్భుతంగా ఉన్నాయి పాటలు, మనందరం చూస్తున్నాం. ఈ పాటకి రిలీజ్ అయినటువంటి ఆడియో స్టీఫెన్ దేవాసి గారు అద్భుతమైన మ్యూజిషియన్, అలాగే మణిశర్మ గారు కూడా ఒక పాటను స్వరపరిచారు. సినిమా ఆడియో సంగతి అలా ఉంచితే గొప్పగా తయారయ్యిందన్న విషయం మనందరికీ ఈ పాటికి అర్థమైపోయింది. ఇవాళ రోజునటువంటి గ్రాఫిక్స్ టెక్నాలజీని వాడుకొని రకరకాల కథలు చెప్పొచ్చు, గొప్ప గొప్ప సినిమాలు ఏమంటాం విజువల్ వండర్స్ తీయచ్చు. కానీ వాటన్నిటిని పక్కన పెట్టి మన ఉన్నటువంటి మనదైనటువంటి ఒక కథని చెప్పాలని నిర్ణయించుకోవడం, అది ఒక భక్తి తత్వం ఉన్నటువంటి ఒక కథని, మన గడ్డ మీద నడిచినటువంటి గొప్ప జానపదాన్ని, ఒక పురాణ కథని తీసుకుని ప్రపంచం మొత్తానికి తెలియజెప్పాలన్నటువంటి మోహన్ బాబు గారి, విష్ణు గారి సంకల్ప బలం చాలా గొప్పది. ఎక్కువ మాట్లాడను. ఆ సంకల్ప బలం వల్లనే ప్రభాస్ గారి దగ్గర నుంచి, అక్షయ్ కుమార్ గారి దగ్గర నుంచి, మోహన్ లాల్ గారి దగ్గర నుంచి గొప్ప గొప్ప స్టార్ కాస్ట్, మంచి మంచి టెక్నీషియన్స్ అందరూ వచ్చి జతగూడి ఈ ప్రాజెక్టుకు తమదైనటువంటి ఒక సహకారాన్ని అందించారు. అందువల్లనే ప్రాజెక్ట్ గొప్పగా తీర్చిదిద్దబడింది. అలాగే రచయితలు కూడా అందరూ, తోట ఆకెళ్ల ప్రసాద్ గారు, తోట ఆకెళ్ల శివప్రసాద్ గారు, తోట ప్రసాద్ గారు, బివిఎస్ రవి గారు, అందరూ కూడా ముఖ్యంగా ఆయన యొక్క ట్రాక్ రికార్డ్ చూసి ఎంచుకున్నారు ముఖేష్ గారిని. ఆయన మహాభారతం సీరియల్ తీసిన మనిషి, పురాణాల మీద మంచి పట్టున్నవాడు. ఆయన తీత నచ్చి ఆయన పెట్టుకున్నారు. మొట్టమొదటిసారిగా ఆయన తెలుగులో మనకు డైరెక్ట్ చేస్తున్నారు. గొప్పదైనటువంటి సినిమా మన కళ్ళ ముందుకు రాబోతుంది, ఆవిష్కృతం అవబోతుంది మరి కొద్ది రోజుల్లోనే. ఈ ప్రాజెక్ట్ ద్వారా అద్భుతమైనటువంటి ఒక విజయం, గొప్పదైనటువంటి ఏమంటాం రాబడి, మరిన్ని మంచి సినిమాలు తీయడానికి మా మోహన్ బాబు గారికి, విష్ణు గారికి శక్తియుక్తులు సమకూరాలి. అత్యున్నతమైన పురస్కారాలను ఈ సినిమా ఒడిలో వచ్చి చేరాలని చెప్పి భగవంతుణ్ణి, ఆ శివుణ్ణి, కాళహస్తీశ్వరుణ్ణి మనస్ఫూర్తిగా వేడుకుంటూ రెండు లైన్లు నాకు బాగా బాగా ఇష్టమైనటువంటి పాట. చాలా కొద్ది పాటలకే అరుదైనటువంటి గౌరవ గౌరవం లభిస్తుంది.
అలాంటి రివ్యూలు దొరుకుతాయి. అలాంటి ఒక మంచి పాటను రాసుకోగలిగే అవకాశం దొరికింది. తెలివి కన్ను తెరుచుకుందయ్యా, తెలివి కన్ను తెరుచుకుందయ్యా, శివలింగమయ్య మనసు నిన్ను తెలుసుకుందయ్యా, మాయగంతలు తీయ మన్ను మిన్ను కానరాక జరిగిపాయే పాత బతుకు, ఉన్న నిన్ను లెవ్వనుకుంట మిడిసి పడితే నింతవరకు. Thank you very much. Thank you.